ఆదోనియేగా ఎప్పుడు చూడలేదు నన్ను ఇక్కడ. ఇమ్మ వన్నే షిఫ్ట్ అయ్యా.
ఇదైతే అనసూయ మేడం
Sumanth anchor, SUMANTH anchor. బాబాయ్ ఆయన కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఏ నమస్తే ఉండరా బెండకాయ దొండకాయ తర్వాత ప్రెస్ సార్ అక్కడ చెప్పాలి సార్, మీడియా మన డిపార్ట్మెంట్ వాళ్ళకి.
Full happy madam.
కింద అవన్నీ ఎక్కడ కాలేదు.
నైట్ అయితే సూపర్ వస్తుంది లైటింగ్. ఇంకా పెండింగ్ ఉన్నట్లు క్రౌడ్ అయితే ఫుల్ ఉంది. జీవి మాల్
లక్ష్మి గారు ప్రెస్ మీట్ జరుగుతుంది, వస్తున్నా. గీతాంజలి గారు కొద్దిగా ఓపిక పట్టండి, తిట్టుకోకండి.
లోపల ఉంది, వీడియోలో కనిపిస్తుంది.
జూమ్ కరలే, జూమ్ కరలే, జూమ్ కర.
హలో, మా లోపల కూర్చొని అనసూయ ఇప్పుడు మా జనసేన పార్టీ మల్లన్న మాట్లాడుతున్నాడు. వస్తారు ఇంకొక 5 నిమిషాలు, 2 నిమిషాలు ఉంటారు.
ఎక్కడ పోయా madam?
Slow slow slow, అమ్మ అమ్మ అమ్మ, స్లో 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 స్లోగా.
బట్ why guys, సిగ్గుగా ఉంది నాకు.
అమూల్యకి మామూలు ఫాలోయింగ్ లేదుగా.
వచ్చేసాను. చెప్పండి, what do what not do. Saira, okay, love you బచ్చే. నెక్స్ట్ చెప్పండి, నెక్స్ట్ ఏం కావాలి? లవ్ you బచ్చే. మీరు లవ్ you బచ్చే చెప్పాలంటే మీ సామాన్
ఏమో నెక్స్ట్ ఏం కావాలంటే
చాలు, అక్కడి వరకు ఆపేద్దాం ప్లీజ్.
తెలుగు భాషలో నచ్చని ఒకే ఒక పదం, ఆ చివరి పదం.
అస్సలు ఆ పదం మనకి ఎందుకు? ఏ మనం ఫ్రెండ్స్ అబ్బా. ఏ ఏంటి అయిపోనా? సుమన్ దీంట్లోనే తెల్లగా పడుతున్నాను సుమన్.
ఎవరిది ఫోను? మరి ఇందులో దిగుతానండి.
రండి కమాన్. స్లో మోషన్ పెట్టాడు మనోడు. అదే
కారుకి వీలైనంత దూరంగా ఉండరా ప్లీజ్, కారుకి వీలైనంత దూరంగా ప్లీజ్. అమూల్యాన్ని ఫాలో చేశారా? ట్యాగ్ చేశారా? చేయకపోతే ఫ్రెండ్స్ అవ్వం మరి.
AMULYA అమూల్య అని ఉంటుంది. చక్కగా నా ప్రొఫైల్ వస్తుంది, అక్కడ ఫాలో కొట్టండి.
ట్యాగ్ చేయండి, రీట్యాగ్ చేస్తారు.
ట్యాగ్ కూడా చేయండి, రీట్యాగ్ చేస్తాను. కొంచెం మంచిగా ఉన్న ఫోటోలు పెట్టరా ప్లీజ్. మొన్న ఒక అబ్బాయి పెట్టాడు, ఇలా ఉన్నాను
అది కూడా ఎత్తుక్కోవాలి వాళ్ళు.
అంటే నేను ఇలా ఉన్నాను సుమన్ కొంచెం.
సరిగ్గా ఉండి ఇప్పుడు అలా ఉండకుండా మామూలుగా ఉండదు.
సో గాయ్స్,
ఇన్స్టాని నువ్వు సర్వం ఏది వదలకుండా.
హలో ఫ్రెండ్,
బంగారం చెప్పురా,
బంగారం ఒకటి చెప్పినా
రెండు చెప్పు.
చిపోరా చెట్టుకి నీరు పోస్తూ.
ఏ అది కష్టమేంటో తెలుసు.
ఏంటమ్మా ఏంటి ఏటల్లా మీ గోలేటి గట్టిగా చెప్పు బ్రో, అర్థం కాలేదు బ్రో.
సర్లే, పెళ్ళైందా మీకు? మీకు పెళ్ళైందా లేదా?
అంటే ఇప్పుడు మా ఇద్దరికి ఏమన్నా పెళ్లి సంబంధాలా?
కాదు కాదు, అందరికీ ఫ్లయింగ్ ఇస్తామంటే
ఏ బ్రో తప్పే ఉంది బ్రో, ఒకటైతే పొద్దు, ఇద్దరైతే హద్దు.
దొరబాబు అన్న వస్తే మీరందరూ అంటారు వద్దొద్దు అని.
ఏ పర్లేదయ్యా, 9 సంవత్సరాల నుంచి ఆయనే చూస్తు
రికార్డ్ చేయవయ్యా, ఎట్లాంటి రికార్డ్ చేయకుండా.
నా కాపం.
ఎందుకు నువ్వు వెనకాల వచ్చింది మాకు?
డాన్స్ యాక్చువల్లీ నేను మంచి డాన్సర్ని, బట్
డాన్స్ చేయడానికి అనసూయ గారు ఒక 2 నిమిషాల్లో వచ్చేస్తారు.
అనసూయ గారితో పాటు నేను కూడా ఇస్తాను. నేను అనుమాం కలిసి ఇస్తాము. అనసూయ గారు మీరు కొంచెం ఫాస్ట్గా వచ్చాయండి మేడం.
ఏ పాటకి డాన్స్ చేపిద్దాం? కిసిక్క.
కిస్
భక్తి గీతాలు కాకుండా అడగండి.
Kiss kiss kiss. అరే నువ్వేమన్నా చిన్న పిల్లల్లాగా ఆయన మీద ఎక్కువేంటి?
వైబుంది బేబీ వైబుందిరా.
ఆయనకి ఇట్లా మెడ నొప్పి వస్తుంది.
అంత బరువు లేడు వాడు, బొడ్డోడు చిన్నోడు.
లేదు
రాదు.
రాదు అంతేనా?
ఏం చదువుతున్నావు?
చదువులే. ఉందా? సారీ, ఉంది ఉంది ఉంది.
10th పిల్లడు ఇప్పుడు నెక్స్ట్ కాలేజీకి వెళ్ళిపోతాడు.
అందరు మనలాగే ఉంటారా? అయ్యి ఒక్కసారి మీ నాన్నవా?
కాలేజీకి నేను వెళ్ళాలి, జిమ్కి కాదు.
ఏ నానా నానా మళ్ళీ పెట్టురా ఒకసారి బంగారం, మళ్ళీ పెట్టు, ఇలా పెట్టు. సైరా సో బేసిక్గా అది నా ఫేవరెట్ డైలాగ్ అనుకున్నా, బట్ నాకు ఈ రోజు అర్థమైంది ఇంతమంది కస్టమర్ అని.
కాదు, ఆ ఇంట్లో ఫస్ట్ నలుగురు ఉన్నారు, ఇప్పుడు ఆ 50 మంది ఎక్కడి నుంచి వెళ్ళారంటావు?
ఏదో అలా సరదాగా వాళ్ళ ఇల్లు ఈ రోజు అద్దెకి తీసుకున్నారండి మిగతా వాళ్ళందరూ కూడా.
అంతేనా, లేకపోతే అదే ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఉంటున్నారా రెండు పోర్షన్స్ లో?
అమ్మా ఎలా అమ్మా అంత చిన్నింట్లో ఇంతమంది ఎదురింటోళ్ళు.
హౌ చుట్టాలు వాళ్ళందరూ అనసూయ గారు వస్తున్నారు మా ఇంటికి వచ్చేయండి అని చెప్పి అందరిని పిలిచారా?
భోజనాలు రెడీ చేశారా?
ఇగో మాకు కూడా రెండు ఇస్త్రాకులు వేసి రెడీగా ఉంచితే.
ఆ భోజనాలు రెడీ అండి, తిన్నాం రండి.
ముందు షాపింగ్ చేయాలి, భోజనాలు కాదు. తిండి తర్వాత ఏం తినచ్చు.
షాపింగ్, యా షాపింగ్ చేస్తారు.
ఆయన నాటుకోడి మాత్రం వదలట్ల మనిషి.
యా అండి నాటుకోడి. నేను బిఫోర్గా ఈ ముందూరుకు కూడా వచ్చాను లాస్ట్ మంత్. అప్పుడు మంచిగా తినడం మిస్ అయ్యాను. ఇప్పుడు మంచిగా సుమంత్ ఏదేమైనా.
ముందు రెండు పేర్లు చెప్పు, చుట్టుపక్కల ఊరు పేర్లు
ఏ ఊరన్నా?
చెప్పు. విజయవాడ పక్కనే విజయవాడ,
ఏ
ఎమ్మిగన్నూరు.
గుంతకల్లు.
అమ్మాయ్యా తప్పు చెప్పుంటే ఇంటికి వెళ్ళిపోయేదాన్ని నువ్వు. గుంతకల్
తప్పెందో చెప్తామండి, సేఫ్గా తీసుకొచ్చి అయినా చెప్పాడు కరెక్ట్గా అడ్రస్. నెక్స్ట్ నాకైతే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది బేసిక్గా.
మళ్ళీ మళ్ళీ పెట్టండి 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 పెట్టండి.
రెడీ కమాన్, అందరూ వేద్దామా? సూపర్,
సిఐ గారి కోసమా? వావ్,
జాగ్రత్త అక్కడ.
ఇక్కడే చేద్దాంగా. Everybody how talented you are. ఎన్ని
జీ తొడ తొడ స్టెప్ రకోయి అంటే స్టైల్ బ్రో.
బాగుంది, ఇప్పుడు వరకు గమనించాలి నేను.
అంటే బేసిక్గా
welcome back అనసూయ గారు వన్స్ అగైన్. వెంకీ
welcome అనసూయ గారు.
Once again.
ఇక్కడ ఎవరు ఉండొద్దు భయ్యా, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవాలి. అండ్ welcome back Kalyan గారు.
ఎనర్జీ పవర్ స్టేషన్ కళ్యాణ్ గారు కూడా ఆల్ the time.
Yeah భయ్యా, భయ్యా थोड़ा చెప్పు సుమన్.
थोड़ा ప్యాస్ डालो చెప్పు, నీకు వచ్చిన హిందీ చెప్పు. ఆవిడకి అదొక
నాకు వచ్చిందే రెండండి, थोड़ा प्याज डालो, एक ప్లేట్ పానీపూరి. వాళ్ళేమో హిందీ వాళ్ళని తీసుకొస్తారు. చెప్.
Side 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 side.
These two are unbelievable. What you had to say to them was, "Bhaiya, thoda roko."
భయ్యా, హలో భయ్యా, थोड़ा रोको భయ్యా.
Hi guys, hi. Hi again. So, నాకు లోపల నా ఫస్ట్ శారీ ఏదైతే ట్రై చేశానో, it was a purple Mangalagiri పట్టు విత్ సమ్ బ్యూటిఫుల్ పాలపిట్ట కలర్ ఎంబ్రాయిడరీ ఉంది, and that combination was so beautiful. I couldn't, like, నా కళ్ళల్లో ఉండిపోయింది అది. And there are beautiful pastel collections. Pastel colors అంటే మనకు తెలుసు కదా, లైట్ బ్లూ, లైట్ పాలపిట్ట, లైట్ పింక్, లైట్ కనకాంబరం, ఇలాంటి కలర్స్లో కాంబినేషన్స్లో చాలా బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. And the prices were unbelievable. చాలా మంచి ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 50-60% ఆఫ్ ఉంది price. One saree was, I saw, మన వాళ్ళని గెస్ చేయమని అడిగితే 10, 12, 8 అన్నారు, కానీ అది 7,000 చీర 3,500కే. చాలా బాగుంది. So I'm so happy for Adoni that ఈ పండగ సీజన్ ఇంత మంచి ఆఫర్స్తో మన జీవీ మాల్ 21st store ఆదోనిలో open చేయడం. I'm very very happy for Adoni, and డెఫినెట్గా all of you should come with family. కుటుంబ సమేతంగా వచ్చి మన ఆదోనిలోని జీవీ మాల్ ఎలా అయితే ఈరోజు లాంచ్ గ్రాండ్ గ్రాండ్ సక్సెస్. Very good. Don't drink and drive. అసలు ఇవన్నీ నేను చెప్పాలా? మీరు అందరు ఎంత intelligent and you guys are so happy. మీ చాలా హ్యాపీ ఫ్యామిలీస్ అండ్ ఫేసెస్ చూస్తున్నాను నేను ఆదోనిలో. ఇవన్నీ తెలుసు సార్ వాళ్ళకి, ఇంకో ఏదో నేను చెప్పాలని చెప్పేస్తున్నాను అంతేగా. Super. And betting apps are strict no. నేను కూడా చాలా సందర్భాల్లో నాకు బోల్డన్ని డబ్బులు ఇస్తాను అని చెప్పి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయమంటే ఎప్పుడైనా చేశానా? Did you see me? I never do it. So మీ అందరికీ రంగమ్మత్త ఇష్టం అంటే నాకు ఇష్టమైన పనులు కూడా చేయాలి, నాకు ఇష్టమైన పనులు కూడా చేయాలి. Okay, see you soon.
And
Love you guys. Thank you. You guys are amazing crowd. మీ అందరికీ చప్పట్లు కొట్టుకోవాలి ఈరోజు.
బిఫోర్ that ఒక్కసారి కెన్నీ గారు, వన్ సెకండ్ కెన్నీ గారు.
చేసావే అనసూయ, సూయ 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 సూయ, నాతో సెల్ఫీ కొట్టేసావే అనసూయ.
చూపిస్తాను.
Ready guys?
అట రెచ్చగొట్టి చంపకబ్బాయా.
Super.
సూయ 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 అట్టా ఎట్టా పుట్టేస్తావే అనసూయ. సూయ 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 నాతో సెల్ఫీ కొట్టేస్తావే అనసూయ.
అరే స్టెప్ బాగుంది. Thank you, thank you so much.
Okay,
ఎలా అనిపించింది పర్ఫార్మెన్స్?
OG song పెట్టచ్చు కదా ఒకసారి అనసూయ గారి కోసం. OG song, OG song, OG song, OG song, OG song.
Thank you so much అందరికి, thanks a lot. Thank you అండి, thank you so much.
So stage ఎక్కద్దు. ఏమండి, స్టేజ్ కెపాసిటీ లేదు, స్టేజ్ ఎక్కద్దు ప్లీజ్. అంతమందిని. Thank you అనసూయ గారు. Once again be careful. కారుకి దూరంగా ఉండాలి, కారుకి చాలా దూరంగా ఉండాలి ప్లీజ్.
Request అండి, పోలీస్ డిపార్ట్మెంట్ కి సపోర్ట్ చేయండి.
పంజాబీ భయ్.
చాలా విషయాలు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఇట్లా స్వెట్ వస్తుందంటే ఇంకో 15-20 నిమిషాలు తుఫాన్ లాంటి వర్షం పడుతుంది. నల్ల మబ్బులు వచ్చినాయి, డప్పున మాట్లాడి పోదాం ఇంటికి అందరం. అమ్మ ఇంట్లో సండే స్పెషల్ ఏం చేసిందో మరి?
చికెన్.
చికెనా?
Yes
మరి నేను తినను కదా, నాకెవ్వరు ఉగ్గాని బజ్జీ తేలే. సరే next time. Okay, GV mall ఇట్లా ఫుల్ సూపర్ సక్సెస్ఫుల్ చేస్తే, అరే ప్లేస్ సరిపోతలేదని ఆదోనిలోనే ఇంకోటి ఓపెన్ చేయాలన్నట్టు సక్సెస్ఫుల్గా చేస్తే నేను వస్తా మళ్ళా. అప్పుడు నాకు ఉగ్గాని బజ్జీ తినిపించాలి. సరే ఓకేనా? Promise?
promise.
Super.
Okay అనసూయ గారు ఇలా ఐమూలగా ఒక్కసారి మేడం ఒక్కసారి వాళ్ళకి హాయ్ చెప్పండి.
ఏ బాబు.
కనబడటం లేదు.
సరే, నేను వాయిస్ వస్తుందా? హలో,
అదే ఇప్పుడు సైడ్.
హలో,
ఓకే, నేను మీ అందరితో ఒక విషయం మాట్లాడతాను, మీరు కామ్గా ఉంటే I talk. ఆ తర్వాత నేను డెఫినెట్గా మీకోసం డాన్స్ చేస్తా, లేదంటే ఇప్పుడే కారెక్కి వెళ్ళిపోతా. అయితే వినండి నా మాట. నాకు మన ఆదోని పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళందరూ ఒక విషయం చెప్తే నేను షాక్ అయ్యాను. ఇంకా ఆదోనిలో స్మార్ట్ అందరూ ఇంత ఇంటెలిజెంట్ అనుకున్నానే అని అనుకుంటే లేదండి, అవుతుంది ఇలాగా అని. సో ఏదైనా ఈజీగా వచ్చేది మనల్ని బోల్తా కొట్టించడానికి. ఇది క్లిక్ చేయండి, ఆ డబ్బులు వస్తాయి, ఇవి వస్తాయి. Please don't. కష్టపడితేనే వచ్చే డబ్బులే అవే మనవి. లేకపోతే తొందరపడి, నిజం I'm telling you, అది 10 రూపాయలైనా 100 రూపాయలైనా, ఈవెన్ ఫర్ బాడీ, ఏదో షార్ట్ కట్లో మనం స్లిమ్ అయిపోదామని చేస్తే అది ఎక్కువ కాలం ఉండదు, ఇంకా తిరగబడుతుంది అంటారు కదా, అట్లానే అవుతాయి. కాబట్టి do not fall prey to anything cyber క్రైమ్లో. Sir మీకు ఫుల్ ఫాలోయింగ్ సార్. <laughs>
చాలా
సో శ్రీరామ్ గారు చాలా కన్సర్న్, మీ గురించి చాలా బెంగ పెట్టుకుంటున్నారు. సో నా మాట కూడా చెప్పమన్నారు. అండ్ is it true, మీరు అందరు బైక్ నడుపుతారా? హెల్మెట్లు పెట్టుకోరా? ఎట్లా అట్లయితే? So cool. Helmet పెట్టుకోకపోతే మీ జుట్టు కూడా ఊడిపోతుంది. పోలా గుండు పెడితే మళ్ళీ పెళ్ళి ఎట్లయితుంది? అగో అగో, హెల్మెట్ పెట్టుకోవాలి. It more than anything మీరు మంచి కలర్లో ఉంటారు, మంచి సేఫ్గా ఉంటారు, and it will help you. Helmet is important. చాలా స్టైలిష్ హెల్మెట్స్ కూడా వస్తున్నాయి.
రెడీ.
కొల్లగొట్టినాదిరో.
మీకే అది చెప్తే కూడా పేపర్స్ వేస్తారు. మళ్ళీ మళ్ళీ పెట్టవా ఇది? ఈసారి నో పేపర్స్. డాన్స్ అంతా పేపర్లు తినేసింది.
Bro, no papers bro.
వేరే song, one more song, one more song. నేను కోఆర్డినేట్ చేసాను. One more song for Anasuya గారు.